రాష్ట్రంలో నూతన ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుండి స్కీమ్ వర్కర్లు, చిరుద్యోగులపై జరుగుతున్న రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు తక్షణమే నిలుపుదల చేయాలని, ఏ ఒక్క ఉద్యోగిని తొలగించరాదని డిమాండ్ చేస్తూ Centre of Indian Trade Union C I T U A P committee పిలుపు మేరకు సోమవారం తూర్పు గోదావరి జిల్లా బొమ్మూరు కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో స్కీమ్ వర్కర్లు, చిరు ఉద్యోగులు పెద్ద సంఖ్యలో మండు టెండర్లు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ఎస్ మూర్తి, జిల్లా సహాయక కార్యదర్శి పూర్ణిమ రాజు, సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు బి పవన్, సిఐటియు జిల్లా నాయకులు పి తులసి, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి Juvvala Rambabu, A P Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు సిహెచ్ మాణిక్యాంబ, జిల్లా ప్రధాన కార్యదర్శి why Baby Rani, A P Anganwadi workers and helpers union జిల్లా కోశాధికారి ఎం వెంకటలక్ష్మి, ఏపీ మధ్యాహ్న భోజన కార్మికుల యూనియన్ నాయకులు చిట్టా బేబీ, ఏపీ వెలుగు యానిమేటర్స్ యూనియన్ నాయకులు Pramila, A P field assistant workers union జిల్లా అధ్యక్షులు కె ప్రకాష్ తదితరులు ఈ సందర్భంగా మాట్లాడారు. పెద్ద సంఖ్యలో వివిధ రంగాల నుండి చిరుద్యోగులు, స్కీమ్ వర్కర్లు పాల్గొన్నారు.
చేస్తామని ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చి అనంతరం మన మీద రాజకీయ కక్ష సాధింపులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, అధికారులు రాజ్యాంగబద్ధంగా వాళ్ళ రూల్స్ ఏదైతే పాటించకపోవడం వల్ల ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాల్సి వచ్చింది. అనేక గ్రామాల్లో, అనేక ప్రాంతాల్లో వందలాది మంది మీద రాజకీయ వేధింపులు చేశారు. అనేక ప్రాంతాల్లో స్కీమ్ వర్కర్లు బలవ మరణానికి గురైనటువంటి పరిస్థితి ఉంది. మన జిల్లాలో కూడా అనేక ప్రాంతాల్లో సూసైడ్ అటెంప్ట్ కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి విషయాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళా, ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్ళా, వాళ్ళు ఏ రూపంలోనే పరిష్కారం ఇవ్వకపోవడం చేత ఈ రోజు ఈ కార్యక్రమాలకి మనం రావడం జరిగింది. మరి ఇలా అనేక సంవత్సరాలు తక్కువ వేతనంతో పనిచేస్తున్నప్పటికీ మన పట్ల దయాదాక్షిణ్యం లేకుండా ఈ రోజు ఇచ్చే వేతనాలకి కూడా పోటీ పెట్టి మీరు ఆ పార్టీలో ఉన్నారు అనుమానంతో, లేదా మీరు మా వాళ్ళు కాదను, లేదా మా వాళ్ళు ఉద్యోగాలు అమ్ముకుంటామను అనేక రకాల కారణాలు చూపించి ఈ రోజు ఈ రాజకీయ వేధింపులకి ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్ల ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా మన సిఐటి నాయకత్వం కలిసి విషయాన్ని తెలియజేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అన్ని జిల్లా కలెక్టర్లతోటి రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రివర్గం కూడా సమావేశం నిర్వహిస్తూ ఉంది. ఈ యొక్క అంశాన్ని ప్రధాన ఎజెండాగా తీసుకుని ఈ అక్రమ వేధింపులు, తొలగింపులు అరికట్టాలని జరుగుతున్నటువంటి ధర్నాను ఉద్దేశించి తూర్పు గోదావరి జిల్లా సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ గారు.
అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చినటువంటి నెల రోజుల తర్వాత మనం మళ్ళీ ఇలా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. మనల్ని గత ఐదేళ్ల క్రితం గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ఇట్లానే ఎండలకే వానలకే రోడ్ల మీద కూర్చోబెట్టి చివరికి ఆ పార్టీ ఆ పార్టీ ఎమ్మెల్యేలు పదవులు ఊడిపోయి రోడ్డు మీద కొట్టడం జరగాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళ వాళ్ళకి. అందుకనే ఇవాళ కొత్త ప్రభుత్వానికి కూడా చెప్పదలుస్తుంది, కార్మిక వర్గాన్ని, కార్మిక వర్గ సమస్యల్ని పరిష్కరించండి, ఇట్లా రోడ్డెక్కే పరిస్థితి తీసుకురానివ్వకండి అని చెప్పి ఆ ప్రభుత్వానికి కూడా చెప్పదలుచుకున్నాం. లేదు కాదు, మేము కూడా గత ప్రభుత్వం లాగానే ఆ చెప్పులోనే కాళ్ళు పెడతామంటే మీరు కూడా ఆ ప్రభుత్వాన్ని పట్టిన గతే పట్టాల్సి వస్తుంది. అది కూడా అర్థం చేసుకోండి అని చెప్పి మీకు చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, ఇవాళ ఈరోజు ఇక్కడికే అంగన్వాడీ కార్మికులు, ఆశా కార్మికులు, మధ్యాహ్నం భోజన పథకం కార్మికులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, అట్లనే ఇంకా అనేక రంగాలకు సంబంధించిన కార్మికులు, వివోఏలు, విఏ విఏఓలు, అన్ని రంగాల కార్మికులు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలొచ్చారు ఇక్కడికి. ఇవాళ మన జిల్లాలో అనేక మండలాల్లో మధ్యాహ్నం భోజన పథకం కార్మికుల్లో, ఫీల్డ్ అసిస్టెంట్లు, వివోఏలు, యానిమేటర్లు, అంగన్వాడీలు, ఆశా కార్మికులు ఇవాళ కింద ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఇవాళ మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు రాజీనామాలు చేసేయండి, మా వాళ్ళు వేసుకుంటామని చెప్పని. అయ్యా, మీ ప్రభుత్వానికి కాల పరిమితి ఐదేళ్లే, కానీ ఇక్కడ పనిచేసే ప్రతి అంగన్వాడీ ఆశా కార్మికులు వీళ్ళందరి కాల పరిమితి యాభై ఎనిమిది సంవత్సరాల కాల పరిమితి ఉంది. యాభై ఎనిమిదో సంవత్సరం వచ్చేదాకా మేముంటాము. అరవై రెండు సంవత్సరాలు ఉంది, అరవై రెండు వచ్చేదాకా మేము ఉంటాం ఉద్యోగంలో. మీరు మాత్రం ఐదేళ్లకోసారి మారిపోతారు. అందుకని ఐదేళ్లకోసారి మారిపోయా మీరు మమ్మల్ని ఐదేళ్లకోసారి మారిపోయే మీరు మా మీద ఇలాంటి పెత్తనం చేయడం సరైనది కాదు అని చెప్పి ఇవాళ సిఐటియు చెప్పదలుచుకుంది. దాంతో పాటు ఇవాళ గత ప్రభుత్వ హయాంలో మనం పోరాడి అనేక రకాలైనటువంటి హక్కులు సాధించుకున్నాం. ముఖ్యంగా అంగన్వాడీ కార్మికులు నలభై రెండు రోజుల సమ్మె సందర్భంగా ఆ రోజున్న ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ మనందరికీ ఆ రోజు రాతపూర్వకమైనటువంటి ఒక హామీ ఇచ్చున్నారు. ఈ జూలై నెలలోనే జీతాల పెంపుదలకి సంబంధించిన విషయం చర్చిస్తామని చెప్పని కొత్త ప్రభుత్వం వచ్చింది. జూలై నెల వెళ్ళిపోయి ఆగస్టు నెల వచ్చింది. అయ్యా, మీరు ఎప్పటికన్నా అంగన్వాడీ కార్మికుల జీతాల పెంపుదల సంబంధించిన విషయాన్ని పరిశీలించండి, చర్చించండి, జీతాలు పెంపుదల చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఆశా కార్మికులకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఆశా కార్మికులకు అనేక డిమాండ్ల మీద మనం ముప్పై ఆరు గంటల ధర్నాలు చేశాం. ఆ ముప్పై ఆరు గంటల ధర్నాలు, అలాగే విజయవాడ చలో విజయవాడ సందర్భంగా అప్పటి ప్రభుత్వం ఆశా కార్మికులకు కూడా రాతపూర్వకమైన హామీలు ఇచ్చింది. ఆ హామీల్ని కూడా కొత్త ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా సిఐటియు డిమాండ్ చేస్తా ఉంది. అట్లనే ఫీల్డ్ అసిస్టెంట్ సంబంధించి మధ్యాహ్న భోజన పథకం కార్మికులకు సంబంధించి ఇవాళ అనేక డిమాండ్లతో ఇక్కడికి వచ్చున్నాం మనం. కాబట్టి ఈ కొత్త కలెక్టర్ గారికి, కొత్త ప్రభుత్వానికి మన కార్మిక వర్గ సత్తా ఏంటో తెలియాలి. అందుచేతనే ఇవాళ ఎండ అయినా సరే అమ్మా చెట్ల కింద వద్దు, ఎండలో నిలబడండి. ప్రభుత్వానికి, కొత్త ప్రభుత్వానికి మనం ఏంటో అర్థం కావాలి, కొత్త కలెక్టర్ గారికి కూడా మనం ఏంటో అర్థం కావాలి. ఇవాళ అంగన్వాడీ సెంటర్ సంబంధించి అనేక వేధింపులు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ అంగన్వాడీ యూనియన్ నాయకులు కూడా మాట్లాడతారు. కాబట్టి మనందరం మన ఈ ధర్నా కార్యక్రమం మధ్యాహ్నం దాకా చేయాలనుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా మధ్యాహ్నం దాకా మన ధర్నా కార్యక్రమంలో పాల్గొనండి, జయప్రదం చేయండి, మన కార్మిక వర్గ ఐక్యతను చాటండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తూ.